దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాకు మాట్లాడిన మాటతో మరి మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుడు మాట్లాడిన మాట ఏంటిదంటే, దేవుడంట మనని ఏ బంధకాల్లో ఉన్నా విడుదలచ్చి దేవుడంట ఆయన. ఈరోజు వింటున్న నీవు కూడా ఏదైనా ఒక బంధకంలో ఉండి ఉండొచ్చు. పాపం అనే బంధకం ఉండొచ్చు, లేకపోతే అపవాది చేత పీడింపబడుచున్నటువంటి బంధకాలు ఉండొచ్చు, లేకపోతే నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నావో నాకైతే తెలియదు. కానీ దేవుడంట ప్రతి బంధకం నుంచినట మనకు విడుదల ఇచ్చే దేవుడంట ఆయన. హల్లెలూయా. ఒకానొక సందర్భాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. అపోస్తుల కార్యము 16వ అధ్యాయంలో చూస్తే అక్కడ మరి ఇక్కడ చూస్తే పౌలు శీలలు ఏం చేశారు, ఏం చేయలే. ఆ పూతను దయ్యం పట్టినటువంటి ఆమెకు యేసుక్రీస్తు నామంన విడుదల ఇచ్చారని, అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి ఆ లాభము పోయిందని వీళ్ళని తీసుకొచ్చి చెరసాలలో వేశారు. కానీ వీరు చెరసాలలో ఊరికే కూర్చొని లేరు. ఆ బోండం వేసి వాళ్ళని మరి చెరసాలలో వాళ్ళని బోండం వేసి కట్టేసినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అర్ధరాత్రి వేళ మనం ఆ వచనాన్ని ఎక్కడ చూస్తున్నామంటే, వాళ్ళని చాలా దెబ్బలు కొట్టి వాళ్ళని తీసుకెళ్లి మరి చెరసాలలో వేశారు. అప్పుడంట ఆ 25వ వచనంలో చూస్తే, అయితే మధ్యరాత్రుల వేళ పౌలు శీలలు దేవునికి ప్రార్థించుచు. చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారు, మరి మాకు దెబ్బలు కొట్టారు కదా, మాకు చేతనైతే లేదు, మేము లేచి ప్రార్థన చేయలేము, మా వల్ల కాదనుకుంటలేరు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే లేచి ఏం చేస్తారు, ప్రార్థన చేస్తూ ఉన్నారంట. చూడండి, ఇక్కడ వీళ్ళు చేసిన ప్రార్థనకు జరిగిన కార్యం ఏంటి? చాలాసార్లు మనం ప్రార్థన చేయలేకపోతూ ఉంటాం, ఇతరుల కొరకు చేయలేకపోతాం, మన కొరకు చేయలేకపోతాం. ఇక్కడ వీళ్ళు పౌలు శీలలు వీళ్ళను బంధించి పెట్టినప్పటికీ కూడా, వీళ్ళు బంధింపబడి ఉన్నప్పటికీ కూడా ఇతరుల బంధకాలు ఊడాలని చెప్పి వీళ్ళు ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నారంట. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థించు కీర్తనలు పాడుచుండిరి, ఖైదులు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. చూడండి, వీళ్ళు చేసిన ప్రార్థన ఏందంట, భూమినే కదిలించిందంట. అంత ప్రార్థించారంట, అంత కీర్తనలు పాడి ఆయనను మహిమపరుస్తున్నారంట. అంటే ప్రార్థనలో ఎంత శక్తి ఉంది, స్తుతిలో ఎంత శక్తి ఉందంటే భూమిని సైతం కదిలించే శక్తి ఉందండి. ఇక్కడ చూడండి, వీళ్ళు ప్రార్థించి స్తుతించినప్పుడంట అక్కడ భూకంపము కలిగిందంట, చెరసాల పునాదులు అదిరినంట. చూడండి, ప్రార్థన ద్వారా స్తుతి ద్వారా మనం ఏ చెరసాల పునాదుల్లో ఉన్నా గానీ మన చెరసాల పునాదులే ఊడడం కాకుండా మనం చేసే ప్రార్థన ద్వారా ఇతరుల చెరసాలలు కూడా ఊడిపోబోతున్నాయి.
చూడండి, ఇక్కడ వాళ్ళు చేస్తున్న ప్రార్థన ఆ స్తుతి ద్వారానంట భూకంపం కలిగిన చెరసాల పునాదులు అదిరినట. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. చూడండి, ఒక్కొక్కసారి మనకు మార్గాలు లేవు అనుకుంటాం. దేవా నాకు ఒక మార్గాన్ని స్థిరపరచు, మరి నాకు నేను చేస్తున్న పనిలో కానీ, లేకపోతే నేను సంపాదనలో కానీ, లేకపోతే నేను ఉన్నటువంటి పరిస్థితులు కానీ నాకు మార్గాలు లేకుండా నేను నిలిచి ఉన్నాను కాబట్టి దేవా నాకు ఒక తలుపు తెరువు, లేకపోతే నాకు ఒక ద్వారం తెరువు అంటుంటాం కదా. ప్రార్థన చేయడం వలన, స్తుతి చేయడం వలన మనకి ఏ ద్వారాలైతే ముయ్యబడిన ద్వారాలు కూడా తెరవబడతాయండి. ఇక్కడ చూడండి, ద్వారాలన్నీ తెరవబడి అందరు బంధకాలు ఊడెను, బంధకాలన్నీ ఊడిపోయినాయి వీళ్ళు చేసిన ప్రార్థన ద్వారా. చూడండి, ఏ బంధకాల్లో ఉన్నా మీరు సరే, ఈ రోజు చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా, ఈ రోజు మీరు వింటున్న మాటల ద్వారా మీ కుటుంబంలో ఎవరైనా సరే ఎలాంటి బంధకాల్లో ఉన్నా, ఎలాంటి చెరసాలు ఉన్నా, ఈ రోజు చెరసాల పునాదులు అదిరిపోయి బంధకాలని ఊడిపోవునుగాక యేసునామమున. అలాంటి కార్యాలు అద్భుతంగా దేవుడు చేసేటటువంటి దేవుడు అండి. వీళ్ళు చేసినటువంటి ప్రార్థన స్తుతి ద్వారా అక్కడ ఉన్నటువంటి చెరసాల పునాదులు అదిరిపోయి బంధకాలన్నీ ఊడినంట. అప్పుడు అకస్మాత్తుగా భూకంపం కలిగి భూమిని సైతం కదిలించే శక్తి ప్రార్థనలో స్తుతిలో ఉంది అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులని తెరిచి ఉండుట చూచి ఖైదులు పారిపోయినారని తన్ను తాను ఏం చేసిండ, కత్తి దూసుకొని తన్ను తాను చంపుకోపోయిందంట. అప్పటికి పౌలు అంటున్నాడంట, మేము బిగ్గరంగా చెప్తున్నాడంట, మేము ఇక్కడే ఉన్నాం, మేము ఎక్కడికి వెళ్ళలేదన్నప్పుడు ఆయన దీపం తీసుకొచ్చిండట. 29వ వచనంలో చూస్తే అతడు దీపం తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలు సీలకు సాగిలపడ్డాడంట ఆయన. ఇవన్నీ చూసినప్పుడు, ఆ వాళ్ళ బంధకాలన్నీ ఊడినప్పుడు, అక్కడున్న చెరసాల పునాదులన్నీ అదిరిపోయినప్పుడు, ఆ భూకంపం కలిగినప్పుడు అవన్నీ చూసి ఈయన భయపడంట ఏం చేస్తుండంట, వాళ్ళకు వణుకుచు ఆయన సాగిలపడి ఏమన్నాడంట తెలుసా, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలా? వీళ్ళు చేసిన ప్రార్థన ద్వారా, వీళ్ళు చేసిన స్తుతి ద్వారా మరి భూకంపం కలిగి అక్కడ ఉన్నటువంటి వారి బంధకాలు ఊడిపోయి అక్కడున్న చెరసాల పునాది అదిలిపోవడం కాకుండా ఇక్కడ ఏమంటున్నాడు, అయ్యలారా రక్షణ పొందడానికి నేనేం చెయ్యాలన్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, అందుకు వారు ప్రభైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి వారికి దేవుని వాక్యమును బోధించిరి. ఏం చేయాలా రక్షణ పొందాలంటే నేనేం చేయాలంటే, మనం ఏం చేయాలంట, క్రీస్తునందు విశ్వాసం ఉంచడం వలన రక్షణే. దేవునికి మనకు రక్షణ రావాలంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, క్రీస్తునందు విశ్వాసము ద్వారానే మనకు రక్షణ కలుగుతుందన్న విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఆయన అంటున్నాడు, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారని చెప్పి అతనికి అతని ఇంటి వారికి ఏం చేసినట, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారంట. హల్లెలూయా. నిజమే కదండి, దేవుని వాక్యంలో శక్తి ఉంది, దేవుని వాక్యంలో విడుదల ఉంది, దేవుని వాక్యంలో స్వస్థత ఉంది, దేవుని వాక్యంలో జీవం ఉంది, దేవుని వాక్యము ద్వారా మనం అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చూసేటటువంటి కృప దేవుడు మనకిస్తూ ఉన్నాడండి. ఈ రోజు నువ్వు ఏ బంధకంతోని మరి ఏ చెరసాల పునాదితో నువ్వు ఉన్నావో, ఈ రోజు నీ చెరసాల పునాదులు అదిరిపోయి బంధకాలని ఊడిపోబోతుంది. అంత ప్రార్థన శక్తితో దేవుడు మనని నింపును గాక. మనం అంత ప్రార్థన శక్తితో నింపబడాల, మనం అంత స్తుతి యాగం చెల్లించాల. ఆ ప్రార్థన ద్వారా భూమి సైతం కదిలిపోతుంది. మరి శక్తి, అంత శక్తి ఉందండి ప్రార్థనలో. అంత స్తుతి ద్వారా ప్రార్థన స్తుతి చేయడము మన జీవితంలో నేర్చుకుందాం, ముందు కొనసాగుదాం. మరి ఇంత మటుకు మరి ప్రార్థన మాత్రం చేస్తున్నారేమో, స్తుతి చేయడం లేదేమో. ప్రార్థన స్తుతి చేద్దాం. వీళ్ళు ప్రార్థన స్తుతి ద్వారా మరి ఇక్కడ అద్భుతంగా మరి చెరసాల మరి నాయకుడు రక్షణ పొందడమే కాకుండా అక్కడ ఉన్న బంధకాలన్నీ ఊడిపోయినట్లు మనం కూడా మరి ఆ ప్రార్థన శక్తిని, ఆ స్తుతి యాగాన్ని మనం కలిగి జీవించాలని దేవుని మాటలు దీవించునుగాక.